వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వైసీపీ అధినేత జగన్ పులివెందుల ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి వారితో ప్రమాణ స్వీకారం చేయించారు.
వైఎస్ జగన్మోహన్ అనే నేను, జగన్మోహన్ రెడ్డి అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీమతి అదితి విజయలక్ష్మి గజపతిరాజు పూసపాటి.
ఏళ్ల తరబడి కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా ఇప్పుడు మన nellore జిల్లాలో గత 25 సంవత్సరాల అనుభవం కలిగిన doctor Nischal Prasad Reddy, ex consultant, NIMS Hyderabad, consultant urologist, infertility specialist, laparoscopic surgeon, transplant surgeon గారిచే అత్యాధునిక పద్ధతుల్లో ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా వన్ స్టాప్ సొల్యూషన్. మా ప్రత్యేకతలు: 24 గంటలు ఎమర్జెన్సీ కేసులు చూడబడును. లేజర్ చికిత్స ద్వారా కిడ్నీలో రాళ్లు తొలగించుట, లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా కిడ్నీలో కణితులు తొలగించుట, మగవారిలో అంగస్తంభన మరియు సంతానలేమి సమస్యలకు చికిత్స, స్త్రీలలో దగ్గినా తుమ్మినా మూత్రం లీక్ అవ్వకుండా ప్రత్యేక చికిత్స చేయబడును. వివరాలకు సంప్రదించండి ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్, పూలే బొమ్మ దగ్గర, SBI bank road, Venkataramapuram, Nellore.